Hello friends, kine master app ఎలా వాడాలనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మనం ఏదో ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనకి ఈ ఫోటో మీద టెక్స్ట్ రాయాలనుకుంటే ఇక్కడ లేయర్ మీద నొక్కండి. లేయర్ మీద నొక్కితే మీడియా, ఎఫెక్ట్స్, స్టిక్కర్స్, టెక్స్ట్ అని ఉంటుంది. టెక్స్ట్ మీద నొక్కండి. ఇక్కడ మన ఏం రాయాలనుకుంటున్నాం రాయొచ్చు. ఇక్కడ నా ఛానల్ పేరు ఇచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టెక్స్ట్కి కలర్ కావాలనుకుంటే ఇక్కడ in animation, overall animation, out animation తర్వాత కలర్స్ ఉంటుంది. కలరు దీని మీద నొక్కితే మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఓకే, ఇక్కడ టెక్స్ట్ ఆప్షన్స్ ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అవుట్లైన్ ఏ కలర్ అయినా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్గ్రౌండ్ కలర్ చూసారా ఫ్రెండ్స్? ఈ యాప్ గురించి పూర్తిగా తెలుసుకోండి, అప్పుడు యూజ్ చేయండి. ముందు వీడియో చూడండి పూర్తిగా, ఓకేనా? ఇప్పుడు ఈ వీడియో సేవ్ చేయాలనుకుంటే ఇది నొక్కండి ఫ్రెండ్స్. ఇక్కడ సేవ్ యాజ్ అని ఉంటుంది ఫ్రెండ్స్, క్లిక్ చేయండి. సేవ్ అయిపోతుంది. చూసారా వీడియో? వీడియో పూర్తిగా చూడండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి.